చిరంజీవి చిన్న కూతురు శ్రీజ బాటలోనే star hero Allu Arjun. Yes, present ఇదే న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతోంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగాస్టార్ గా పాపులారిటీ సంపాదించుకున్న చిరంజీవి చిన్న కూతురు శ్రీజ తీసుకున్న డెసిషనే ఇప్పుడు అల్లు అర్జున్ తీసుకున్నాడు అంటూ ఓ న్యూస్ అయితే తెగ ట్రెండ్ అవుతోంది. మెగాస్టార్ చిన్న కూతురు శ్రీజ ఇటీవల మకాం మొత్తం దుబాయ్కి మార్చేసింది. తన ఇద్దరు పిల్లలతో కలిసి ఆమె దుబాయ్లోనే ఉంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తంగా దుబాయ్కే ఆమె షిఫ్ట్ అయిపోతుంది అంటూ కూడా తెలుస్తోంది. ఇద్దరు పిల్లల్ని అక్కడే చదివించుకుని ఎప్పటికైనా దుబాయ్లోనే సెటిల్ అవ్వాలి అనే విధంగా శ్రీజ ఆలోచిస్తుందట. ఇప్పుడు బన్నీ ఇన్సైడ్ ఫ్రెండ్స్ ద్వారా అందుతున్న సమాచారం ప్రకారం బన్నీ కూడా తన టోటల్ ఫ్యామిలీని దుబాయ్కి మార్చబోతున్నారట. బన్నీ ఈ డెసిషన్ తీసుకోవడం వెనుక ఆయన పర్సనల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి అంటూ తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బన్నీ పేరు ఏ రేంజ్ లో ట్రోలింగ్ కి గురైందో అందరికీ తెలిసిందే. పైగా బన్నీ ఇమేజ్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది. ఎప్పుడూ లేని విధంగా బన్నీ జైలుకు వెళ్లి గడపాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. బన్నీ ఇవన్నీ మర్చిపోవడానికి అసలు ఇక్కడ లేకుండా టోటల్ గా దుబాయ్కి ఫ్యామిలీ షిఫ్ట్ చేస్తున్నారట. పిల్లల చదువులు, పిల్లల సేఫ్టీ అన్ని ఇంపార్టెంట్ అనుకునే విధంగానే ఈ నిర్ణయం తీసుకున్నాడు బన్నీ అంటూ ఓ న్యూస్ అయితే బాగా వైరల్ గా మారింది. బన్నీ దుబాయ్ లో సెటిల్ అయినా సినిమాలు మాత్రం ఖచ్చితంగా చేస్తూనే ఉంటాడు అని స్నేహారెడ్డి, అల్లు అయాన్, అల్లు అర్హ వీళ్ళు పూర్తిగా దుబాయ్ లోనే సెటిల్ అయ్యే విధంగా బన్నీ ప్లాన్ చేస్తున్నారట. ఈ న్యూస్ తెలుసుకున్న బన్నీ ఫ్యాన్స్ షాక్ అయిపోతున్నారు. తెలుగు ఇండస్ట్రీలో one of the top hero నువ్వే ఇలాంటి నిర్ణయం తీసుకుంటే ఇక మిగతా హీరోలు ఎలా ముందుకు వెళ్ళగలరు అంటూ రెస్పాండ్ అవుతున్నారు. బన్నీ త్వరలోనే టోటల్ ఫ్యామిలీతో దుబాయ్కి షిఫ్ట్ కాబోతున్నారట. ఆల్రెడీ దుబాయ్లో ఆయనకు రెండు ఇళ్లలు కూడా ఉన్నాయి అంటూ ఓ న్యూస్ అయితే బాగా వైరల్ గా మారింది.